ఈరోజు ఈ మీటింగ్లో పాల్గొనేటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇంతియాజ్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అస్సలాము అలైకుం. ఈరోజు నిన్న జగనన్న మీటింగ్ చూస్తేనే తెలుగుదేశం వాళ్లకు జ్వరం వచ్చింది. ఎవరు బయట కనపడడంలే, ఒకరు ఇద్దరు బయట కనపడే వాళ్ళు కూడా ఈరోజు చౌక్లో మీటింగ్ చూస్తే ఆ నిద్ర రాదు, బయట కూడా ఎవరు కనపడే పరిస్థితి కనపడడం లేదు. ఈరోజు బ్రహ్మాండంగా చౌక్లో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగనన్న ప్రభుత్వం గురించి ఎక్కువ వివరం చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక మాట చెప్పాడు, నేను మీ ఇంటికి మంచి చేశాను, ఈ రాష్ట్రానికి మంచి చేశానంటేనే నాకు ఓటు వేయండి అని అడిగినాడు. అంత దమ్మున్నటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరు లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఎవరైనా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, మీకు తులం బంగారు ఇస్తాను, లేదంటే కేజీ బంగారు ఇస్తాను, మీకు ఇల్లులు ఇస్తాను, నాకు ఓటు వేయండి అని అడుగుతారు. కానీ నేను మంచి చేసినానంటేనే ఓటు వేయండి అని అడగాలంటే చాలా ధైర్యం ఉండాలి, ఆ మంచి చేసినాననేటువంటి ఒక నమ్మకం ఉండాలి. ఈరోజు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అందరికీ డైరెక్ట్గా సంక్షేమ పథకం కింద అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, డ్రైవర్లకైతేనేమి, రజకులకైతేనేమి, అలాగే నాయి బ్రాహ్మణులకైతేనేమి, ఇట్లా అందరికీ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా వాళ్ళ అకౌంట్లలో రెండు లక్షల అరవై వేల కోట్లు వేసినటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్తా ఉన్నాం. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతియాజ్ గారిని మనకి ఇక్కడ పంపించినారు. ఈరోజు ఇంతియాజ్ గారు ఒక ఐఏఎస్ అధికారిగా, కలెక్టర్గా పనిచేసి, జాయింట్ కలెక్టర్గా పనిచేసి ఈరోజు ఎమ్మెల్యేకి వచ్చినారు. నాకు ఈరోజు పొద్దున ఒకరు చెప్పినారు, ఏమై ఏమేమైనా ఒక కలెక్టర్గా, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా, ఒక మంత్రి హోదాలో ఉన్నాడు, ఈరోజు ఉద్యోగం వదిలిపెట్టుకొని ఎండకు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాడు, ఎక్కడ తిక్కోడు ఉన్నట్టున్నాడు అన్నారు.
కానీ ఆయన ఆ పదవి చూసుకోలేదు. కర్నూలులో పుట్టి పెరిగినాను, కర్నూలుకు సేవ చేయాలి, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చినారు, ఏమైనా సరే పోటీ చేసి గెలిచి ఈ కర్నూలుని అభివృద్ధి చేసి ఈ ప్రజల రుణం తీర్చుకోవాలని ఈరోజు ఆయన పదవికి రాజీనామా చేసి ఇంతియాజ్ గారు వచ్చినారు. కాబట్టి ఈరోజు ఇంతియాజ్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇంతియాజ్ గారు ఎమ్మెల్యే అయినారంటే ఆయనకు వేరే పని లేదు, ఉద్యోగం ఉండే ఉద్యోగం ఊడిపోయింది. తర్వాత ఆయనకు కొడుకులు లేరు, ఉండేదంతా ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ముగ్గురు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసినారు. ఇంకా ఆయనకు వేరే పని లేదు, కేవలం మన కర్నూలు అభివృద్ధి, మనకు సేవ చేయడం తప్ప వేరే కార్యక్రమం కూడా లేదు. కాబట్టి ఈరోజు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటువంటి ఇంతియాజ్ గారు కావాలన్నా, డైరెక్ట్గా ఇంట్లోకి పోతే అవకాశం ఉన్నటువంటి ఇంతియాజ్ గారు కావాలన్నా, పెద్ద పెద్ద గేట్లుండి గేటు బయట గూర్ఖాలతో ఆ పర్మిషన్ తీసుకొని లోపల పోయి కలిసేటువంటి అవకాశం ఉన్నటువంటి నాయకులు కావాలన్నా అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి సింప్లిసిటీ ఉన్నటువంటి ఇంతియాజ్ గారిని గెలిపించుకున్నామంటే ఖచ్చితంగా కర్నూలు అభివృద్ధికి ఉపయోగపడుతుంది, మనకందరికీ కూడా మంచి చేస్తాడు. అంతేకాదు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, తర్వాత మోడీ గారు ఉన్నారు. ఒక్క జగన్ ఎదుర్కోవడానికి ముగ్గురు ఏకమై పోరాడుతూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురే కాదు, మళ్ళీ లోపాయకారిగా వాళ్ళ చెల్లెలతో ఆయనతో ఆయన మీదకి దాడికి పంపిస్తా ఉన్నారు. అంటే ముగ్గురికి కూడా ఆయనను ఎదుర్కొనేటువంటి సత్తా లేకుండా లోపాయకారిగా వాళ్ళ కుటుంబాన్ని విడగొట్టి ఈరోజు షర్మిలమ్మను ముందర పెట్టి ఒక శిఖర్ని ముందర పెట్టి యుద్ధ యుద్ధం చేసినట్టు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇచ్చినాడు. ఏదైతే నేను మేనిఫెస్టో విడుదల చేస్తున్నానో ఆ మేనిఫెస్టోను నేను పవిత్ర గ్రంథంగా చూసుకుంటాను. ఆయన ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక మహా గ్రంథంలాగా చూసుకుంటాను. ఈరోజు అదే మాట చెప్పేటువంటి ధైర్యం చంద్రబాబు నాయుడుకుందా? ఈరోజు బీజేపీ నాయకులు చెప్తున్నారు, మేము కనుక అధికారంలోకి వస్తే మైనార్టీలకు నాలుగు పర్సెంట్ తీసేస్తామన్నారు, ఎన్ఆర్ఈ ఎన్ఆర్సీ అమలు చేస్తామన్నారు. కానీ చంద్రబాబు నాయుడు లేదు, నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కంటిన్యూ చేస్తాను, ఎన్ఆర్సీని అలౌ చేయను అనేటువంటి చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. అదే జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో మన నడిబొడ్డు మీద నిలబడి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేస్తాం, దానికి మేము మద్దతు తెలుపుతాం, ఎన్ఆర్సీకి మేము మద్దతు తెలుపం, ఎన్ఆర్సీ ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే మైనార్టీల తరఫున పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలిగినాడు. అంత ధైర్యంగా చెప్పగలిగినటువంటి నాయకుడు దేశంలో ఎవరు లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఆ రోజు సోనియా గాంధీని సోనియా గాంధీ పేరు చెప్తే ప్యాంట్లు తడిచిపోయేటువంటి కాలంలో సోనియా గాంధీని ఎదిరించి పదహారు నెలలు జైలు పోయడానికి కూడా వెనుకం చేయలేదు. అదే రకంగా ఈరోజు మోడీకి అందరు భయపడుతుంటే మోడీ నేను నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నువ్వు అమలు చేయకు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నువ్వు క్యాన్సిల్ చేస్తానంటే ఒప్పుకునే పరిస్థితి లేదు, నీతో పోరాటానికి సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంత ధైర్యంగా చెప్పేటువంటి నాయకుడు ఎవరున్నారో ఆంధ్ర రాష్ట్రంలో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. మైనార్టీ తరఫున దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. సిద్ధమేనా? అందుకే నేను అడుగుతున్నాను, ఎప్పుడైనా సరే గట్స్ ఉన్నటువంటి నాయకుని వెంట ఉండాలి, ధైర్యం ఉన్నటువంటి నాయకుని వెంట ఉండాలి. అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు కర్నూలు అడ్డ అంటే, కర్నూలు గడ్డ అంటే వైసీపీ అడ్డ అయిపోయింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచినాం. రెండు సార్లు కొండారెడ్డి బుర్జు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండా ఎగరేసినటువంటి ఘనత మీకు అందరికీ ఉంది. ఈరోజు ముచ్చటగా మూడోసారి కూడా కొండారెడ్డి బుర్జు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మీరందరూ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇంతియాజ్ గారిని గెలిపించాలని, అలాగే ఎంపీగా ఈరోజు రామయ్య గారిని కూడా గెలిపించాలని మీకు అందరికీ నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జగన్.